టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై మూడు రూపాయలు పెన్సిల్ బీన్స్ ఎనభై రెండు రూపాయలు సన్న చిక్కుడు ఎనభై మూడు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఎనభై రూపాయలు పచ్చిమిర్చి అరవై ఏడు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఎనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల అరవై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపిణీ వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

ڏيرو بولا ڏيرو بولا ڏيرو ھا بول ڏاڙا ٻيرا ٻا ٻيرا ٻا ٻيرا ھا بول ٻا ٻيرا ٻا ٻيرا ٻا ٻيرا ھا بول ٻا ٻيرا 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 ٻا ٻيرا

ઓનર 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 ડાયર ઓયર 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 ઓનર 30 ઓયર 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 ઓર્ડર 60 ઓર્ડર 60 ઓર્ડર 60 ઓર્ડર 60 ઓર્ડર 70 ઓર્ડર 70 ઓર્ડર હે બેટા 70 70 70 70 70 70 80 80